మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి. సిద్ధిబుద్ధి గణపతికి శివశక్తి తేజునికి సిద్ధిబుద్ధి గణపతికి శివశక్తి తేజునికి శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి. అరుణ అరుణ కాంతి హేళ అలమేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి అరుణ అరుణ కాంతి హేళ అలమేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి. ఓంకార రూపినికి శ్రీ కనక దుర్గకు సకల భయ సంహారిణి శ్రీ చక్రవాసినికి ఓంకార రూపినికి శ్రీ కనక దుర్గకు సకల భయ సంహారిణి శ్రీ చక్రవాసినికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి. సంగీత సాహిత్య సమ్మోహిని భారతికి వనజ బౌరానికి వందిత గీర్వానికి సంగీత సాహిత్య సమ్మోహిని భారతికి వనజ బౌరానికి వందిత గీర్వానికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి. సౌందర్య లహరికి శ్రీరాగవల్లరికి సంతోషదాయిని సంతోషి మాతకు సౌందర్య లహరికి శ్రీరాగవల్లరికి సంతోషదాయిని సంతోషి మాతకు మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి.
ఆది మంత్రమాతృకి పంచముఖి సావిత్రి విజ్ఞాన సందాత్రి శ్రీ మహాగాయత్రి. ఆది మంత్రమాతృకి పంచముఖి సావిత్రి విజ్ఞాన సందాత్రి శ్రీ మహాగాయత్రి మంగళహారతి శ్రీ మహాలక్ష్మికి మహినేలే మహాజనని శ్రీదేవదేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి. శ్రీలలితాదేవికి లావణ్య శోభకు కన్యాకుమారికి రాజరాజేశ్వరికి శ్రీలలితాదేవికి లావణ్య శోభకు కన్యాకుమారికి రాజరాజేశ్వరికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే.